Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో చుక్క నీళ్లు కూడా లేకుండానే తోటకూర ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ తోటకూర ఉల్లికారాన్ని మీరు వేడి వేడిగా చపాతీతో కానీ ఇలా అన్నంతో కానీ ఒక్కసారి తిని చూసారా, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటారు. నిజం చెప్పాలంటే ఆకుకూరలంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా ఈ విధంగా కనుక మీరు ప్రిపేర్ చేసి ఒక్కసారి రుచి చూపించారనుకోండి, మళ్ళీ మళ్ళీ ఆకుకూర అంటే చాలా ఇష్టంగా తింటారు. అంత టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ తోటకూర ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ తోటకూర ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం చూసారా, ఇలా పెద్ద కట్టని ఒక తోటకూర కట్టని తీసుకున్నాను. ఈ తోటకూర కట్టని శుభ్రంగా కడిగేసి తీసుకోండి. ఎప్పుడైనా సరే ఆకుకూరల్ని ముక్కలుగా కట్ చేసుకోకముందే క్లీన్గా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మనం ఈ ఆకుకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వాష్ చేసామంటే దానిలో ఉన్న పోషక విలువలు అన్నీ పోతాయి అన్నమాట. అందుకని ఇలా కట్టగా ఉన్నప్పుడే శుభ్రంగా కడిగేసి చూసారా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఆకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి ఇది తొందరగా వేగిపోతుంది అనమాట. అలాగే కాడలను కూడా చూసారా, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి 2 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక 8 నుంచి 10 వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు, 2 టీ స్పూన్ల దాకా కారాన్ని వేసుకోండి. మీరు ఒకవేళ కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక టీ స్పూన్ వరకు కూడా వేసుకోవచ్చు. సో ఇలా కారాన్ని కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ ఉల్లికారాన్ని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, అక్కడక్కడ ఇలా చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా ఈ ఉల్లికారాన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఉల్లికారాన్ని కూడా రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కడాయిని పెట్టుకొని అందులోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె అనేది మీ ఇష్ట ప్రకారం మీరు కావాలంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ జస్ట్ ప్రాసెస్ని చూపిస్తాను. నూనెని మీరు ఎంత కావాలో అంత వేసుకోండి. ఇలా ఎందుకని చెప్తున్నానంటే నేను ఇంతకుముందు చేసిన పాలకూర ఉల్లికారం రెసిపీలో చాలా కామెంట్స్ వచ్చాయి నూనెని ఎక్కువగా వేశారని. నేను ఆల్రెడీ మీతో చెప్పానండి, పాలకూర ఉల్లికారాన్ని నేను 2-3 రోజులు నిల్వ ఉంచుకోవడం కోసం నూనె ఎక్కువగా వేసుకున్నాను అనమాట. మీరు జస్ట్ ప్రాసెస్ని చూసి మీకు ఎంత కావాలో అంత నూనె వేసుకోండి. నూనె వేసుకున్నారు నూనె వేసుకున్నారు అని కామెంట్ చేసి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, ఓకేనా? నూనె వేడైన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా పోపు దినుసులను వేసుకోండి. మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర ఇవి నాలుగు కలిపేసి 1 టీ స్పూన్, అలాగే 2 ఎండుమిర్చిని కూడా ఇలా తుంచుకొని వేసుకొని ఈ తాలింపు గింజల్ని లో ఫ్లేమ్లోనే కొద్దిగా వేయించుకోండి. తాలింపు గింజలు వేగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ దాకా ఇంగువ, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లికారం ఉంది కదా, ఆ ఉల్లికారాన్ని కూడా వేసేసుకొని ఇందులోకి ఒక మీడియం సైజులో ఉండే టమోటాని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తోటకూర ఉల్లికారం ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇలా ఒక్క టమోటా వేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా ఉల్లికారాన్ని టమోటాని ఈ రెండింటిని వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఈ ఉల్లికారం టమోటా చక్కగా వేగేంత వరకు కలుపుకుంటూ వేయించుకోండి. మనకిది ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు చక్కగా వేయించుకోవాలి. మీరు ఈ ఉల్లికారాన్ని ఎంత బాగా వేయించుకుంటారో మీకు తోటకూర ఉల్లికారం అనేది అంత టేస్టీగా కుదురుతుందనమాట. అందుకని కొంచెం ఓపికతో లో ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి కలుపుకుంటూ వేయించుకోండి. సో ఒక 3-4 నిమిషాలకి ఉల్లికారం చక్కగా వేగిపోయి టమోటా ముక్కలు కూడా చూసారా ఇలా మెత్తబడి ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి రెడీగా పక్కన పెట్టుకున్న ఈ తోటకూర మొత్తాన్ని కూడా వేసుకోండి. ఇలా తోటకూర మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఈ అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. మనకి తోటకూర చూస్తానికి ఎక్కువగా అనిపిస్తుంది కదా, ఇది మనకి వేగే కొద్దీ చాలా తక్కువగా వస్తుంది అనమాట. సో ఇలా చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసి ఈ తోటకూర అనేది చక్కగా మగ్గేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. జస్ట్ ఒక 4-5 నిమిషాలకి ఇది చక్కగా ఉడికిపోతుంది. అయితే 4-5 నిమిషాలు అలా వదిలేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఈ ఆకుని బాగా మగ్గించుకోవాలి. సో మొత్తానికి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి తోటకూర చక్కగా మగ్గిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుందన్నమాట. మీరు ఒక తోటకూర కాడను తీసి చూసారంటే మీకు ఇది వేగిందా లేదా అని చక్కగా అర్థమైపోతుంది. చూసారా, ఇలా మెత్తగా వేగిపోవాలన్నమాట. ఈ విధంగా తోటకూర ఉల్లికారంలో నూనె సపరేట్ అయిన తర్వాత ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకొని సరిపోకపోతే ఈ స్టేజ్లో మీరు సాల్ట్ని కానీ లేదంటే కారం సరిపోకపోతే కొద్దిగా కారాన్ని కానీ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తోటకూర ఉల్లికారాన్ని వేడి వేడిగా చపాతీలో కానీ రైస్లో కానీ ఒక్కసారి తిని చూడండి. ఖచ్చితంగా మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, 100% నేను గ్యారంటీ. అలాగే ముందే చెప్పాను కదా, మీకు ఎంత కావాలంటే అంత నూనె వేసుకోండి, జస్ట్ ప్రాసెస్ మాత్రం ఫాలో అవ్వండి. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.